జై శ్రీమన్నారాయణ.
ఒక నిమిషం.
ఈరోజు నా జన్మదినం అనే సంగతినే మర్చిపోయినా.
దగ్గర కొంచెం మీరు కట్టుకోండి, కొంచెం.
నా జన్మదినం నేను మర్చిపోయినా. మా తమ్ముళ్ళు, మర్దన్లు, మా పిల్లలు గుర్తు చేసి పొద్దున్న నుంచి శుభాకాంక్షలు చెప్తూనే ఉన్నారు. ఈరోజు ఈ ఆర్భాటం ఇది వద్దని చెప్పినా కూడా వారు వినకుండా ఇలా చేయడం ఒక విధంగా సంతోషంగా ఉంది. కాకపోతే ఏంటంటే వాతావరణ దృష్ట్యా, నా శారీరక దృష్ట్యా కొంచెం ఇబ్బంది అనిపించి వద్దన్నాను. కానీ ఎక్కడ ఆగుతారండి? ఆప్యాయత, అనురాగాలు అవన్నీ హృదయపూర్వకంగా బయటకు వస్తుంటే మనం ఎన్ని చేసినా ఆగలేవు అవి. మనకు జన్మనిచ్చింది తల్లిదండ్రులు, ప్రపంచంలోకి పరిచయం చేసింది కూడా తల్లిదండ్రులు. అటువంటి జన్మనిచ్చేటువంటి తల్లిదండ్రులను మళ్ళీ ఒకరి తర్వాత ఒకరి జన్మనిచ్చిన నా తమ్ముళ్ళు, చెల్లెండ్లు అందరూ పైకి రావాలనే ఆతృత మా అమ్మా నాన్నకే కాదు, మా అందరికీ ఉంది. ఆప్యాయత అనురాగాలు లేకుండా అసలు మా జీవితాలే లేవు. ఎప్పుడూ అనురాగంతో, ఆనందంతో, హాయిగా అందరం కలవాలనే అనుకుంటాం. కానీ ఎక్కడెక్కడున్నా దూరంలో హృదయాలు మాత్రం ఎప్పుడూ అనుబంధంగానే ఉంటాయి. అన్యోన్యంగా, ఆరోగ్యంగా ఉంటాం. ఎవరికన్నా ఆపద వచ్చిందంటే చాలు, మా తమ్ముళ్ళు మరదళ్ళే కాదు, మా పిల్లలే కాదు, మా తమ్ముళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా అయ్యో ఇట్లా అయింది అనేంటి వెంటనే రావడం, ఏ అవసరం ఉన్నా నాకు అందించడం, అది నేను జీవితంలో చేసుకున్న సుకృతం. ఇటువంటి జీవితాలను బహుశా సెల్ఫ్ బోస్టింగ్ కాదు కానీ చాలా అర్దుంటాయి అనుకుంటా. మొన్ననే నైంటీ టూ బ్యాచ్ స్టూడెంట్స్ కూడా మాకు ఒకటి గెట్ టుగెదర్ పార్టీ పెట్టారు. దాంట్లో నిజంగా చెప్తున్నా, ఇంత ఆప్యాయత నేను అందుకున్నాను అంటే అది భగవత్ కృప, మా అమ్మ నాన్న నాకు ఇచ్చినటువంటి ఆశీర్వచనాలు. ఇప్పుడు నేనే కాదు, జన్మ పొందినటువంటి ప్రతి వ్యక్తి కూడా తనకు తానుగా కాకుండా, తన కుటుంబం, తన వారు అనే కాకుండా ప్రపంచంలో ఒక మానవునిగా జీవిస్తూ సంఘసేవను అనే పేరుతో కాకుండా ఒకరికి సహాయం చేస్తున్నా అనేటువంటి బుద్ధితో మెలగాలి. కష్టసుఖాలు, నష్టం, లాభం అందరికీ ఉంటాయి. కానీ అవన్నీ ఒక ఎత్తు, మనం సంఘంలో అందరితో ఆప్యాయతంగా, అనురాగంగా కలిసి ఉండడం ఒక ఎత్తు.
మనకు సహకారం కావాలంటే ఎలా? ఒకటి ఒక గుడి నడవాలంటే పూజారి కావాలి, పూజారి కావాలంటే అందరూ సహకరించాలి. ఆ సహకారంతో అన్నీ నడుస్తాయి. ఆ సహకారం అనేది మరి మూడు విధాలుగా ఉంటుంది: హృదయపూర్వకంగా, మానసికంగా, అంటే వాచ కర్మణ చేత. ఇవన్నీ ఈ మూడు రకాలైనటువంటి సహాయ సహకారాలతో చేస్తేనే అది సఫలమవుతుంది. లేకపోతే అది సఫలం అవడం చాలా తక్కువ. అంతేకాదు, మనం ఒకరికొకరు సహకరించడమే కాకుండా పిల్లల్ని ఏదో ఏ విధంగా పైకి తేవాలి, పిల్లల్నే కాకుండా సమాజం ఏ విధంగా ఉద్ధరించాలి అంటే నాకు నేను బాగుంటే చాలు అంటే సరిపోదు. నాకు నేను ఒక్కరిని మంచిగా లేకపోతే ఏంది, ప్రపంచం బాగుంది అన్నా కూడా తప్పే. ఈ రెండు రకాలు తప్పే. నాకు నేను బాగుండాలనుకోవడం, తర్వాత నేను బాగాలేకున్నా వేరే వాళ్ళు బాగుంటుంది. ఇవి రెండు కాకుండా మనిషి అనేవాడు సామాజికంగా తనకు తానుగా అందులో ఒకడై తన యొక్క సాశక్తుల అంటే డేరింగ్, డాషింగ్ అన్ని విధాలా ఉండి ప్రతి ఒక్క పని విజయవంతం చేసుకోవాలని నా అభిలాష. ఒక పని సఫలం కావాలంటే ఒకరితో కాదు, అది పది మంది సహకరిస్తేనే వస్తాను. మా తమ్ముడు చెప్పాడు అన్నిట్లో సక్సెస్ అని. ఆ సక్సెస్ ఎలా వచ్చింది? నా కుటుంబం, నా వాళ్ళు సహకరించడమే కాకుండా నేను ఎక్కడెక్కడ ఉద్యోగం చేసినా అక్కడక్కడ విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ సహకరించడం వల్లే నాకు ఇటువంటి అభివృద్ధి జరిగింది. లేకపోతే నేను కూడా సామాన్య మానవురాలను. అంతేకాని సహకారం లేనిది ఎవరు కూడా ఏమి చేయలేరు. అంటే డబ్బుంటే చాలనుకుంటారు. డబ్బుతో మనం ఏ పని చేయలేదండి. డబ్బుతో పాటు కష్టం ఉండాలి, కష్టంతో పాటు అందరి సహకారం ఉండాలి. ప్రతిదీ కూడా ఆచి తూచి చేసి చేసినట్టుంటే సక్సెస్ అనేది దానంతట అదే వస్తుందండి. కావాల్సింది మనకు అదే. జీవితంలో ఎన్ని బాధలున్నా ఒకరికొకరం సహకరించుకుంటూ జీవితాంతం అన్యోన్యంగా, ఆనందంగా, ఆహ్లాదంగా గడపాలని నా ఆశ. ఈ ఆశ భగవంతుడు నెరవేరుస్తానని ఆశిస్తూ మీ అందరికీ నేను మీకు శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎందుకంటే మీరందరూ ఈ విధంగా పూనుకున్నప్పటికీ ఈరోజుంది. ముఖ్యంగా Raghunandan, he is the founder of this organization. ప్రతిదీ ఏ ఫంక్షన్ వచ్చినా తాను ముందుండి వద్దన్నా ఏదో విధంగా కన్విన్స్ చేసి దాన్ని ఇలా చేయడం సక్సెస్ఫుల్ కాదు, అసలు మోస్ట్ సక్సెస్ఫుల్. అంటే మనిషి తలుచుకుంటే ఏదైనా కాదు. ఇప్పుడు నాకు వద్దన్నా ఇంతమందితోటి ఎందుకు నొప్పించాలి అనే ఉద్దేశంగా చేసినాను. అయినా రఘునందన్ వస్తానని ఊహించలేను నేను. కానీ వచ్చిండు అంటే అది నా అదృష్టం.
మా అదృష్టం మేము పాల్గొనుడు, మీ అదృష్టం కాదు.
అదృష్టం కంటే అఫ్కోర్స్ అది ఇద్దరిది ఉండాలి. ఏదైనా ఈ చెయ్యి ఆడితే ఆ చెయ్యి ఆడుతుంది.
అన్న చెప్పగానే ఒకటే నిమిషంలో అన్న కంపల్సరీ వచ్చి అది ఏమన్నా కానీ ఉన్నా అని చెప్పారు.
అది ఆప్యాయత చెప్తే కదా, మా తమ్ముళ్ళకు, మరదళ్ళకు, నా మన్మరాళ్ళకు, ముని మన్మలు కూడా నాకున్నారు, ముని మన్మరాళ్ళు, వీళ్ళందరూ నాకు స్ఫూర్తి. ఆ స్ఫూర్తితోటే నా జీవితాన్ని ఇన్నేళ్ళు గడుపుకుంటూ వచ్చాను.
అంటే మాకు కూడా గురువు అన్నట్టే. అట్లా చూస్తే ఇట్లా చూస్తే ఇది రెండు ఉన్నాయి.
అవును అవును లక్ష్మి మా సిరిసిల్లలో చదివింది.
అట్లా.
అట్లా చూస్తే ఇప్పుడు నైంటీ సిక్స్టీ టూ నుంచి నైంటీ ఎయిట్ వరకు దాదాపు thirty eight years as head మిస్సెస్గా నేను చేశానంటే ఇదంతా నాది కాదు, మా వారి సహకారం, మా కుటుంబ సహకారం, నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఈ శరీరంతో ఈ విధంగా చేశానంటే అది భగవత్ లీల, మీ అందరి సహకారం. లేకపోతే నేను నేను కాదు. అది నా పిల్లలు నాకెంతో ఆప్యాయత అనురాగాలు ఇచ్చడే కాకుండా వాళ్ళు ప్రతి దాంట్లో నన్ను ఎంకరేజ్ చేస్తారు. నేను మూవ్ కాకుంటే ఇప్పటి పరిస్థితుల్లో నేను మూవ్ కాలేను, కానీ కావాలి అని అందరూ నన్ను ప్రోత్సహిస్తున్నారు. ఆ ప్రోత్సాహంతో బహుశా నేను ఇన్నేళ్ళు వచ్చినా ఈ విధంగా ఉన్నానో ఏమో. మా కుటుంబ సభ్యుల యొక్క, అంటే మా నాన్నగారి కుటుంబ సభ్యుల యొక్క సహాయం చేయలేదు మాత్రం మా కుటుంబాలన్నీ ఈ విధంగా ఉండకపోయేది. అందరి అన్యోన్యత వల్ల మా నాన్నగారి కుటుంబంలో మొత్తం మంది భగవంతుని దయ వల్ల అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, ఆనందంగా మంచి మంచి హోదాల్లో ఉన్నారు అంటే అది భగవత్ కృప, మా అమ్మా నాన్నల ఆశీస్సు. జై హింద్.